హలో అన్నా, నీకు ఇవ్వాల్సిన అమౌంట్ నేను నీ అకౌంట్ కొట్టేస్తున్నా చూడండి. ఓకేనా? చూసుకోండి ఒకసారి, కొట్టేస్తా. ఓకేనా?
ఏందన్నా నీ చేతిలో కొత్తగా ఏంది?
కొంతమంది ఇది తాగితే కష్టాలు తీరుతాయి అంటారు, కొంతమంది తాగితే సుఖం ఉంటుంది అంటారు, కొంతమంది తాగితే అసలు ఈ లోకమే తెలియదు అంటారు. కానీ దీని ద్వారా ఉపయోగం ఏందో నాకు తెలియదు. అసలు అర్థం కాని పరిస్థితి ఏంటంటే దీనివల్ల ఎంతోమంది అమాయకులు అయిపోతున్నారు. దీని ద్వారా ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. దీని ద్వారా ఎంతోమంది కుటుంబాలు కూడా కోల్పోతున్నారు. కానీ దీంట్లో ఉన్న ఆనందం ఏంటో నాకు తెలియదు. కానీ కొంతమంది అప్పులు అవి కూడా దీన్ని తీసుకొని వాళ్ళు హ్యాపీగా మేము ఉంటాము దీన్ని తీసుకున్నప్పుడు అంటారు. దీనిలో ఉన్న ఆనందం నాకు అర్థం కావట్లేదు. ఏం జీవితం ఇది, దీంతో ఉపయోగం ఏముందిరా?